రైతులందరికీ నమస్తే అన్న. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy. 15 గుంటల్లో 1500 బాక్సులు పండించాను, మీకు తెలిసిన విషయమే. ఇంకా ఈరోజు టాపిక్ వచ్చి మీరు తమిళలో చూసిన విధంగా అధిక దిగుబడి, ఈ విధంగా దిగుబడి చూస్తే మతిపోతుందని పెట్టాను కదా. ఈ విధంగా దిగుబడి కాపు ఉంది. అధిక దిగుబడికి రావడానికి గల కారణాలు మరియు టమోటా ధరలు అక్టోబర్లో అయితే ఖచ్చితంగా 1000 రూపాయలు అమ్మాలి అని ఎందుకు అంటున్నాను అనే టాపిక్ అయితే మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నావి 4-5 వీడియోలు చూసి నా వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే ఇది పరిచయం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీకు ఇది తోటలో మీకు 4-5 వీడియోలు చేశాను. ఇది 50 గుంటల నేల. ఈ విధంగా కాపు రావడానికి మేము తీసుకున్న జాగ్రత్తలు, మా చిన్నప్ప వాళ్ళ తోట అని చెప్పాను కదా, దీనికైతే మందులు అయితే నేనే చెప్పాను మీకు. ఆ రోజు ఇంటర్వ్యూ చూసినట్టయితే, ఈ తోట ఇంటర్వ్యూ చూసినట్టయితే రైతు కూడా చెప్పాడు. సో మేము తీసుకున్న జాగ్రత్తలు ఏమంటే, మొట్టమొదటిగా చెట్టుకి ఏ దశలో ఏ మందు స్ప్రే చేయాలి, ఏ దశలో ఏ చెట్టుకి ఏ న్యూట్రియంట్స్, ఏ పోషకాలు అవసరమో ఆ పోషకాలు సమయానికి అందించడం వల్ల ఈ విధంగా కాపు అయితే వచ్చింది. ఈ విధంగా కాపు రావాలంటే ఫస్ట్ మనం మెయిన్ దున్నినప్పుడు నేల బాగా ముగ్గే విధంగా బాగా దున్నుకోవాలి. 2-3 మంత్స్ బాగా ముగ్గే విధంగా నేల దున్నుకొని దాని తర్వాత దిబ్బెరువులు, కోళ్ళెరువు కానీ, పేడెరువు కానీ, గొర్రెరువు కానీ ఎక్కువ తోలుకోవాలి. మనం ఇవి డ్రిప్ మూటలు ఎంత 10 మూటలు వేసే కంటే కోళ్ళెరువు ఒక లోడు తోలుకుంటే చాలా బెస్ట్ అని అయితే చెప్తాను. ఎందుకంటే మనము డ్రిప్ మూటలు అయితే చెట్టుకి ఎప్పుడు ఏ లోపం ఉందో మనం గుర్తించి డ్రిప్ ముందు వదలాల్సి వస్తుంది. ఆ లోపు చెట్టు అయితే ఎఫెక్ట్ అయిపోయి ఉంటుంది. అదే మనము దిబ్బెరువులు కానీ తోటలో తోలేసినట్టయితే దుక్కుకి మన చెట్టుకి ఆ డెఫిషియన్సీ రాకుండానే ఆ చెట్టు అదే తీసుకునేస్తుంది దానికి కావాల్సిన న్యూట్రియంట్స్. మనం కనుక్కొని డ్రిప్ ముందు కెమికల్స్ వదిలేకంటే చెట్టుకి ఆల్రెడీ భూమిలో పోషకాలు అన్నీ ఉన్నట్టయితే చెట్టు లోనికి గురి అవ్వకుండా దానికి కావాల్సిన పోషకాలు అదే తీసుకునేస్తుంది. సో అది డిఫరెన్స్ అయితే ఉంటుంది. కెమికల్ డ్రిప్ మూట వదలడం కంటే దిబ్బెరువు తోలుకోవడం చాలా బెస్ట్ అని అయితే చెప్తాను. ఇంకా సో ఆ డ్రిప్ దిబ్బెరువులు వదులుకున్న తర్వాత చెట్టుకి ఏ దశలో ఏ న్యూట్రియంట్స్ ఎక్కువ అవసరం, స్టార్టింగ్ స్టేజ్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మూడు కావాలి కాబట్టి 3-19 వదులుకుంటాం. తర్వాత చెట్టు ఇంప్రూవ్మెంట్ బాగా రావాలి కాబట్టి 28 20 28 నైట్రోజను, ఫాస్ఫరస్, అదే నత్రజని, భాస్వరం అన్నట్టు. సో అవి వదులుకుంటాం. దాని తర్వాత కాల్షియం నైట్రేట్ ఎందుకు వదలాలి? కాల్షియం నైట్రేట్ వదలడం వల్ల చెట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. సో ఇది వచ్చి 30 డేస్ లోపు మనం తీసుకుంటే జాగ్రత్తలు. 12-61 కూడా వదులుతాము. సో ఈ విధంగా కాపు రావడానికి ఈ విధంగా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఏ దశలో ఏం స్ప్రే చేయాలి అవి. ఇంకా ఇన్సెక్టిసైడ్స్ కూడా అంతే, మనకు పచ్చదోమ ఎక్కువ పడుతుంది, లీఫ్ మైనరు, పురుగు అవైతే 30 డేస్లో పడతాయి. అవి పడే దశలోనే అడ్వాన్స్గా స్ప్రే చేసుకుంటే ఇంకా మంచిది. ఒకవేళ పడిన స్టార్టింగ్ స్టేజ్లోనే కంట్రోల్ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఆరోగ్యంగా వస్తాయి. నేను చాలామంది రైతుల పంటలు అయితే చూసాను, అనంతపురం సైడ్ కానీ చాలామంది రైతులు అయితే నాకు ఫొటోస్ పంపించారు. అసలు చెప్పాలంటే ఫెయిల్ అయిపోయాయనే చెప్పాలి అనంతపురం tomato పంటలు. మొత్తం 50% గజ్జి పడిపోయింది. సో ఆ విధంగా పడకుండా ఎవరైతే గజ్జి పడకుండా కాపాడుకుంటారో వారే ఈసారి వర్షాకాలంలో సక్సెస్ అవబోతున్నారు. వర్షాకాలంలో ఎవరు రైతులు సక్సెస్ అవుతారంటే గజ్జి నుంచి కాపాడుకున్న రైతులే సక్సెస్ అవుతారు. ఇంకా ధరలు ఎందుకు నేను 1000 రూపాయలు ఖచ్చితంగా అమ్ముతాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే, ప్లాంటేషన్స్ అయితే తక్కువ ఏం లేవనా, ప్లాంటేషన్స్ అయితే హెవీగా ఉన్నాయి. కానీ మన వర్షాలు అయితే ఈ 20 డేస్ చాలా అధికంగా పడ్డాయి. అసలు మాడం విడవకుండా కంటిన్యూగా 4-5 డేస్ పడ్డాయి. దాంతో చెట్టు అంతా నీరు తాగేసి బయట అంత అన్ని చోట్ల పడ్డాయి కాబట్టి చెట్టు నీరు తాగేసి చెట్టు ఇంప్రూవ్మెంట్ లేకుండా డల్గా అయిపోవడం కానీ, గ్రోతింగ్ స్టాప్ అయిపోవడం కానీ, గజ్జి హెవీగా అయిపోయింది. అసలు గజ్జి ఒకసారి చేయి దాటిందంటే మనం ఏం చేసినా కంట్రోల్ చేయలేము. ఇంకా చాలామంది రైతులు నా గజ్జికి మీరు మందు చెప్పారు, మందు స్ప్రే చేశాము, చాలామంది స్ప్రే చేస్తే కంట్రోల్ అవ్వలేదంటే చేయి దాటిపోయి ఉంటుంది, హెవీ స్టేజ్కి వెళ్ళిపోయి ఉంటుంది గజ్జి కూడా. కంట్రోల్ అవ్వడం అంటేనే కొందరికి దాంట్లో కూడా డిఫరెన్స్ తెలియాలన్నా, గజ్జి అనేది కాయ మీద పడ్డాక గజ్జి దాని మీద లేకుండా అయితే పూర్తిగా పోదన్న. అసలు గజ్జి పడిందంటే మనం స్ప్రే చేస్తే గజ్జి అయితే ఎవరికీ పోదు. ఏ మందు కొట్టినా దాని మీద పడిపిండే గజ్జి అయితే ఖచ్చితంగా పోతుంది, మగ్గిపోయి నల్లగా డాట్స్ లాగా ఉండిపోతుంది. అందుకే ఎందుకు చెప్తానంటే గజ్జి పడకుండా ముందే జాగ్రత్త తీసుకోవాలి గజ్జికి మాత్రము. గజ్జి పడిపోయాక స్ప్రే చేసామన్నా మచ్చ అలాగే ఉంది పోలేదంటే, గజ్జి అనేది అదొక మచ్చన పంట మీద పడిపోయిందంటే అది పోదు, నువ్వేం స్ప్రే చేసినా అది వెళ్ళిపోదు. ఆ డిసీజ్ని ఫంగిసైడ్ని స్ప్రెడ్ అవ్వకుండా మగ్గిపోయే విధంగా స్టాప్ చేస్తుంది అంతే. Thank.